అన్నా, నా పేరు చుంచు భూలక్ష్మి, హ్యాండిక్యాపెడ్. ఊరు దాటి ఎప్పుడు బయటికి రాలేదు. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు తెలియట్లేదు. కానీ మా ఊరోళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా, నా కోరిక అయితే ఇదే. వికలాంగులు కూడా పని చేస్తారన్నా, ఎందుకు చేయలేరు? మా మా ఊరు మీరు ఒక మాట మా ఊరు వస్తానని మాట ఇవ్వండి అన్న. అంచుల వారిపాలెం అన్నా, నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా. మా ఇంట్లో దేవుడి గుట్లో మీ పటం ఉంటుందన్నా. ఖుషి సినిమా భూమికా గారు మీరు దిగింది పెద్ద బొమ్మ అన్న. మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్న. మేమిద్దరం తెల్లవారుజామున మూడింటికి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కితే ఇక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్నా. మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిఫ్ట్ చేసి రాత్రి పదిన్నరకు కూడా, రాత్రి నేను నిద్రపోలేదన్నా. మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా. ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతా అసలు మిమ్మల్ని చూడటం నాకు చాలు. ఇంతసేపు మాట్లాడాను మేడం గారు ఏమన్నా అనుకొని, నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు, వేరేగా మాట్లాడటం రాదు.
మనందరం తెలుగు వాళ్ళం, తెలుగులోనే మాట్లాడుకుంటాం.
అన్న ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని ఉందన్న. మా ఊరు మాత్రం రండి అన్న ఒక్కసారి. మా జనం అంతా మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్న.
ఖచ్చితంగా, ఖచ్చితంగా వస్తాం.